ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు. మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకు రావటానికి ప్రభు సహాయం చేసి ఉన్నారు. గతంలో మీకు నేను చెప్పినట్లుగా యేసు అడిగిన నలభై ప్రశ్నలను గూర్చి ఈ సమయంలో మొదటి ప్రశ్నగా ధ్యానించాలని నేను ఆశపడుతూ ఉన్నాను. మీరు మరి నా యొక్క వీడియోస్ను ఫాలో అయినట్లయితే మీరు యేసు ప్రభు వారు బైబిల్ గ్రంథములు అడిగిన నలభై ప్రశ్నలకు మరి అనేకమైన సమాధానాలు మీకు దొరుకుతాయి. దేవుడు నాకు బయలుపరిచినటువంటి విషయాలను మరి నేను బోధించుచుండగా మీరు దానిని జాగ్రత్తగా విని అవలంబించవలసిందిగా కోరుతూ ఉన్నాను. మరి మనం మొదటి ప్రశ్నగా దేవుని గ్రంథంలో నుంచి ప్రభు అడిగి ఉన్నారు. లూకా సువార్త రెండవ అధ్యాయం నలభై తొమ్మిదవ వచనంలో మీరేలా నన్ను వెతుకుచుంటిరి అని అడిగారు. దీని భావాన్ని మనం ఈ సమయంలో మనం ధ్యానం చేద్దాం. యేసుక్రీస్తు వారికి పన్నెండు సంవత్సరాల బాలుడిగా ఉన్నప్పుడు యెరూషలేము దేవాలయములో ధర్మశాస్త్ర బోధకుల మధ్య కూర్చున్న సందర్భంలో ఆయన తల్లిదండ్రులతో వేసిన ప్రశ్న ఇది. దేవాలయము కంటే గొప్పవాడు దేవాలయంలో కూర్చుని మీరేల నన్ను వెదుకుచుంటిరి అని ప్రశ్నిస్తూ ఉన్నాడు. యూదులకు ప్రాముఖ్యమైనటువంటి మూడు పండగలలో పస్కా పండగ ప్రధానమైనది. పలు దేశాల నుండి అనేక మంది యూదులు యెరూషలేము పట్టణానికి వచ్చి పండగను ఆచరించేవారు. అందును బట్టి ప్రతి సంవత్సరము యోసేపు మరియు మరియా పస్కా పండగ ఆచరించడానికి యెరూషలేమునకు వెళ్ళేవారు. ప్రభు అయిన యేసు పన్నెండు సంవత్సరాల ప్రాయంలో ఉన్నప్పుడు మరి యేసును తీసుకొని ఆయనను తీసుకొని యెరూషలేము పట్టణానికి వెళ్ళారు. పస్కా పండుగ ఆయన తరువాత యోసేపు మరియలు యెరూషలేముకు తొంభై మైళ్ళ దూరములో ఉన్న వారి గ్రామము నజరేతుకు ప్రయాణమయ్యారు. గుంపులు గుంపులుగా ప్రయాణిస్తున్నటువంటి ప్రజల మధ్య తొంభై మైళ్ళు నడవాలంటే మరి ప్రియమైన వార్లారా మూడు నాలుగు రోజులు పట్టొచ్చు. అయితే యెరూషలేమునకు వెళ్ళేటప్పుడు బాలుడైన యేసు వారితో ఉన్నాడు. కానీ తిరిగి వచ్చేటప్పుడు ఆయన వారితో లేడు. తమ బంధువులతోనో స్నేహితులతోనో ఉన్నాడని ఆయన తల్లిదండ్రులు ఒకరోజు ప్రయాణం ముగించారు. అయితే వారితో ప్రభువు లేడని తెలుసుకున్నప్పుడు యోసేపు మరియలు ఆయన తప్పిపోయాడని బాధతో దుఃఖముతో మరి వెదుకుతూ తిరిగి యెరూషలేమునకు వెళ్ళారు.
వారు వచ్చేసరికి ఆయన దేవాలయంలో మరి కూర్చుని ఉన్నారు. నజరేతులో ఉన్న వారి ఇంటికన్నా దేవాలయమే సొంత గృహంగా భావిస్తూ అక్కడ ఉన్న బోధకుల మధ్య కూర్చొని వారి మాటలు వింటూ వారిని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఆయన మాటలు విన్నవారు ఆయన తల్లిదండ్రులు కూడా ఆయన జ్ఞానానికి ప్రత్యుత్తరము ఇవ్వడానికి ఆశ్చర్యపడ్డారు. పరలోక జ్ఞానము మానవ జ్ఞానానికి ఆశ్చర్యంగా ఉంటుంది. ఆయన తల్లి, కుమారుడా, మమ్మల్ని ఎందుకు ఇలా చేసితివి? ఇదిగో నీ తండ్రియు నేనును దుఃఖపడుచు నిన్ను వెదుకుచున్నామని ఆయనతో చెప్పినప్పుడు ఆయన, మీరేల నన్ను వెదుకుచుంటిరి అని ప్రశ్నించాడు. మొదట మనము లూకా సువార్త రెండవ అధ్యాయము నలభై తొమ్మిదిలో చదువుకున్నాం కదా, ఆ ప్రశ్న భావమే ఇక్కడ ఆయన అడుగుతున్నాడు, మీరు నన్ను ఎలా వెదుకుచుంటిరి? నిజానికి ఈ వచనంలో రెండు ప్రశ్నలు ఉన్నాయి. ఒక ప్రశ్న తల్లికి సంబంధించింది, మరి రెండవ ప్రశ్న ఆయన తండ్రికి సంబంధించినది. లూకా సువార్త రెండవ అధ్యాయము నలభై ఎనిమిది, లూకా సువార్త రెండవ అధ్యాయం నలభై తొమ్మిదిలో రెండు ప్రశ్నలు ఉన్నాయి. ఈ రెండు ప్రశ్నలు, మొదటి ప్రశ్న ఈ లోక సంబంధమైనది, రెండవ ప్రశ్న పరలోక పనిని గూర్చి వేసినటువంటి ప్రశ్న. మరియా యోసేపుల గూర్చి యేసు నీ తండ్రి అని సంబోధించింది. అయితే యేసు అతడు నా తండ్రి కాదు, దేవుడే తన తండ్రి అని పరోక్షంగా మరియకు స్పష్టం చేసి ఉన్నారు. అంత మాత్రమే కాదు, తను యెరూషలేమునకు వచ్చిన కారణము నా తండ్రి పని నిమిత్తమే గాని పస్కా పండుగ నిమిత్తము కాదని విశదపరుస్తూ పండగలో పాలు పొందిన యూదులను తన కర్తవ్యాన్ని నెరవేర్చడానికి రాలేదనేసి, మరి తండ్రి తనకు అప్పగించిన పని పూర్తి చేయడమే తన ప్రధాన కర్తవ్యం అని యేసు వారితో చెప్పారు. ఆయన ఎందు నిమిత్తం ఈ లోకానికి వచ్చాడో ఆ పనిలో నిమగ్నమై ఉన్నారు. సర్వాంతర్యామి అయినటువంటి యేసు ప్రభువు తప్పిపోలేదు గనుక ఆయనను వెదకవలసిన అవసరం కూడా లేదు. నీవు ఆయనను ఎక్కడ వెతుకుచున్నావు? ప్రియ సోదరి సోదరుడా, మతంలో వెతుకుతున్నావా? మనుషుల్లో వెతుకుతున్నావా? స్థలాల్లో వెతుకుతున్నావా? నశించిన దానిని వెదికి రక్షించటానికి మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చిన ప్రభు అని నీవెరుగువా? ఎవరు అక్కడ ఇక్కడ వెతకనవసరం లేదు. ఆయన నిన్ను వెదికి నిన్ను రక్షించే పనిలో నిమగ్నమై ఉన్నారు. ఆయన యందు విశ్వాసం ఉంచితే నీ ఉన్న చోటనే ఆయన నిన్ను కనుగొనగలరు. నిన్ను సంధిస్తున్నటువంటి ప్రభువును నీ సొంత రక్షకునిగా అంగీకరించడమే నీవు చేయాల్సిన పని. యోసేపు మరియలు ఆయనను దేవాలయంలో కనుగొన్నట్లు నీవు నీ హృదయమనే ఆలయంలో ప్రభువును కనుగొనిచో నీ కష్టాలు పోవును, నీ బాధలు పోవును, నీ రుగ్మతలు పోవును, నీ సమస్యలు పోవును, నీ కన్నీరు తుడవబడును, పరలోక రాజ్యము ప్రాప్తించును. కాబట్టి నీవు అక్కడ ఇక్కడ వెతకడం మాని ప్రభువుని నీ హృదయంలో వెతికినచో దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. ఆమేన్.